నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు పర్యాటక రంగం అయితే అభివృద్ధి చెందుతూ ఉంది. అలాగే 2024లో మనం చూసుకుంటే కువైట్ పర్యాటక రంగం భారీగా ఆదాయం చూసింది. వివరాల్లోకి వెళితే కువైట్ 2024లో పర్యాటకులు మరియు సందర్శకుల వ్యయంలో చారిత్రాత్మక పెరుగుదల చూసింది. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2024లో కువైట్ పర్యాటక రంగం ఆదాయం వచ్చింది. మొత్తం వ్యయం మనం చూసుకుంటే 692.5 మిలియన్ల దినార్లు, అంటే డాలర్లలో మనం పోల్చి చూసుకుంటే సుమారు 2.3 బిలియన్ డాలర్లకు చేరుకుంది కువైట్ పర్యాటకం. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 30% పెరుగుదలని చెప్పేసి ఈ మైలురాయి కువైట్ దేశీయ పర్యాటకాన్ని పునర్జీవింపజేయడం, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం మరియు అలాగే ఎంటర్టైన్మెంట్కు సంబంధించిన ఆఫర్లను కూడా మెరుగుపరిచిందని చెప్పేసి ప్రభుత్వ వ్యూహాల ప్రభావాన్ని ఇది నొక్కి చెబుతూ ఉంది. ఇది విదేశీ సందర్శకులకు ఇటీవలి వీసాల సౌకర్యం ఏదైతే ఉందో వీసాలు జారీ చేయడం కూడా సులభతరం చేయడంతో పర్యాటకులు కువైట్కు వస్తూ ఉన్నారు. విదేశీ పర్యాటకులు 2023లో 533.3 మిలియన్ల దినార్లు ఖర్చు చేశారు. అలాగే 2024లో 30% పెరిగి అది వచ్చేసి 692.5 మిలియన్ల దినార్లకు చేరుకుంది. ఏది ఏమైనా సరే గత సంవత్సరం మనం చూసుకుంటే కువైట్లో Gulf కప్ అయితే జరిగింది. దాంతో వేల మంది Gulf దేశాలకు సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కువైట్కు రావడం వల్ల కువైట్ దేశానికి అన్ని రంగాలలో అయితే భారీ ఆదాయం వచ్చింది. హోటల్ రంగం కానీ, విమానయాన రంగం కానీ, ఏ రంగం చూసుకున్నా సరే కానీ అన్ని రంగాలు అయితే లాభాల బాట పట్టాయి. దీంతో కువైట్ దేశం పర్యాటకం వైపు అడుగులు వేస్తూ ఉంది. ఆ యొక్క అడుగులు సక్సెస్ కావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.